సైడ్ సైడ్ పోలా,
చాలా చేస్తుంది.
నీకు ఒక నెల
మాదే ఇది ఛానల్.
కాదు, ఇక్కడికి వచ్చావు కదా,
వీటికి వస్తే ఏం లేదు, అతను ఎత్తుకో ఆయన ఉన్నాడు ఆడ.
ఎవరికి అతను చెప్పావు అతనే నిన్న అబ్బాయి ఉరికెలేదు ఇది నాకు వస్తుందా?
సైడ్ జరగండి అప్ప. ముందర అడుగుల దూరాన్ని పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ రెండో రౌండ్ అండి. ఆహా, మంచి రసవతంగా. ఆహా, కేక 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 అనే అవతల బయటకు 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 రారా. కట్ట కొట్టరాదు ఎవరు, కాంతో కొట్టరాదు. అనా పట్టుకోండి పట్టుకో, కాంతో కొడతానైనా అనా కాంతో కొట్టరాదు. లెఫ్ట్ సైడ్ అదిరే అనా. అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ అండి. అనా ఐదుగురు మాత్రమే ఉండాలా, దయచేసి చెప్తున్నాం కమిటీ, ఎవరు ఎక్కువ ఉన్నా చేతను అక్కడే ఆపేయండి. అనా కమిటీ వాళ్ళకి విజ్ఞప్తి, ఐదుగురు మాత్రమే ఉండాలా, ఐదుగురు మాత్రమే ఉండాలా. రమణ ఐదు మంది మాత్రమే ఉండాలా. ఎల్ఐ ఇక్కడున్న స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ముప్పై సెకండ్లు ఉన్నది. పదహైదు. మొదటి నెంబర్ అయినటువంటి నక్క ఉరుకుందమ్మ గారు వారికి ఇచ్చిన లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో నెంబర్ అయినటువంటి చంద్రశేఖర్ నాయక్ గారు త్వరగా రావాలి మీ జత. అదే విధంగానే మూడో నెంబర్ అయినటువంటి కుమ్మర భీమేష్ గారు, నాలుగో నెంబర్ కొండమల్లి గారు, మీరు కూడా మీ జతలు సిద్ధంగా ఉండవలసిందిగా.